జై భీమ్. భారతదేశ చరిత్రలో ఈ భారతదేశంలో అతిపెద్ద కులం, ఈ భారతదేశ సమాజంలో అతిపెద్ద కులం, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో దాదాపు అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి అతిపెద్ద కులం, భారతదేశంలో ఎక్కువగా ఉన్నత చదువులు చదువుకున్నటువంటి, ఎక్కువగా మేధస్సు కలిగినటువంటి, బలమైన నాయకత్వం కలిగినటువంటి కులం మాల కులం. అలాంటి మాల కులంలో ఉన్నటువంటి మనం ఈ రోజు మనం ఏ స్థితిగతుల్లో ఉన్నాం, గత మన చరిత్ర తెలుసుకుంటే ఇందాక సోదరుడు జార్జి ముల్లర్ చెప్పినట్టు ఆ చరిత్ర నుంచి ఇప్పటికి మనం ఏ విధంగా ఉన్నామనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ రెండు అంశాల మీద ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి, ఈ కులానికి సంబంధించి, అంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించి ఏదైతే ఈ కులం మాలల ఆత్మ గౌరవ సభగా ఒక సభని, అదేవిధంగా ఈ దేశాన్ని నడిపిస్తున్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు నడిపిస్తున్నటువంటి, ఈ దేశ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు, అన్ని జాతులకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఈ రోజు సమాజంలో ముందుకు నడిపించబడుతున్నటువంటి వీటన్నిటికీ కారణభూతుడైనటువంటి దాదాపు ప్రపంచంలో నూట తొంభై ఆరు దేశాలు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఈ సమాజంలో ఒకే ఒక్కడుగా, ఒకే ఒక్కడు ప్రపంచంలోనే ఉత్తీర్ణుడుగా, విద్యావంతుడుగా, సహనశీలుగా, గొప్ప వ్యక్తిగా, మహా గొప్ప వ్యక్తిగా తానే ఒక చరిత్రగా ఉన్నటువంటి ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించడమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నిటిలో కూడా ఉన్నటువంటి రాజ్యాంగాలన్నిటికంటే బలమైనటువంటి రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యం కలిగినటువంటి రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాల నాయకత్వం మొత్తం కూడా భారతదేశం వైపు చూడటానికి అంత ఆవశ్యకత లేకపోయినప్పటికీ ఈ రోజు భారతదేశం వైపు చూస్తూ ఉన్నారు అని అంటే దానికి కారణం ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, స్త్రీల హక్కుల ప్రదాత, ఈ దేశ వ్యవస్థ సృష్టికర్త అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరే కారణం తప్ప మరేమీ కాదన్న విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ సమాజం మొత్తం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం. ఈరోజు మనం మాట్లాడుకుంటా ఉంటే ఈ దేశంలో ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో, అందులో ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద కులమైనటువంటి మాల కులం. ఈ రోజున ఈ మాల కులంలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ శాఖలు ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్ని రకాల శాఖలన్నిటిలో కూడా ఉద్యోగస్తులుగా, ఉన్నతులుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ఐఆర్ఎస్లుగా, ఐఎఫ్ఎస్లుగా, ఈవెన్ గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్ వరకు కూడా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ రోజున దీనంతటికి కారణం మహానుభావుడు, మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అయితే ఈ ఒక్క కులానికైనా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవన్నీ చేసింది చెప్పండి? కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి దాదాపు మూడు వేల కులాల పైన ఉన్నటువంటి కులాలన్నిటికీ కూడా సమన్యాయం చేయగలిగినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున ఐఏఎస్ దగ్గర నుంచి క్లాస్ ఫోర్ వరకు కూడా ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ జాతి వాడైనా, ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో వాడైనా, వాడు ఎవడైనా సరే ఆ ఉద్యోగాలు అర్హత పొంది ఉన్నారు అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ఆయుధమే తప్ప వారికి వారుగా తెచ్చుకున్నటువంటి పరిస్థితి కాదు. ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో మనం వస్తే ఈ రోజున ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ కులాల వారు, వివిధ మతాల వారు, వివిధ ప్రాంతాల వారు చాలా మంది అంబేద్కర్ విషయంలో ఒక తెలియనటువంటి ఒక అపోహలో ఉంటూ అంబేద్కర్ అంటే ఒక కొన్ని జాతులకి లేదు, కొన్ని మతాలకి లేదు, కొన్ని వర్గాలకి లేదు, ఆయన కావాల్సిన వారికి మాత్రమే న్యాయం చేసుకున్నారు అని చెప్పేటటువంటి సంఘటన ఈ రోజు కూడా ఉంది. అయితే అది కాదు, అంబేద్కర్ ఏం చేశారు, ఈ దేశానికి ఏం చేశారు, ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థకి ఏం చేశారు, ఈ దేశంలో ఉన్నటువంటి అధికార వ్యవస్థకి ఏం చేశారు, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ కులాల వారికి ఏం చేశారు, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ మతాల వారికి ఏం చేశారు, ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే ఈ దేశంలో బతుకుతున్నారు అని అంటే దానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కారణమని చెప్పి అది భారత రాజ్యాంగం ద్వారా మనకు కల్పించినటువంటి హక్కులు అని చెప్పి తెలియజేయాల్సినటువంటి బాధ్యత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ఆయన పుట్టినటువంటి మహారాణి కులం నుంచి వారసత్వం తీసుకుని ఈ రాష్ట్రంలో మాల కులంగా ఉన్నటువంటి అటువంటి కులవాదులైన మనందరి మీద కూడా ఉంది అని తెలియజేస్తూ మరి ఈ రోజున అంబేద్కర్ గురించి మాట్లాడుకుంటూ పోతా ఉంటే ఈ రోజు ఈ దేశంలో ఏ వ్యవస్థ అయినా, ఈ దేశంలో ఏ వ్యక్తి అయినా, ఈ దేశంలో ఏ అధికారి అయినా, ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా, వాడు ఎవడైనా ఎంతటి వాడైనా ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం తాను పడుకునే పరిస్థితుల్లో ఏదో ఒక సందర్భంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన లేకుండా ఎవడో ఉండడు. ఎందుకని ఎందుకని అంబేద్కర్ ఎందుకు గుర్తు తెచ్చుకోవాలి? వాడు ఈ రోజు ఈ సమాజంలో ఏ కులం వాడైనా ఎవడైనా బ్రతుకుతున్నాడు అని అంటే, వాడికి ఆ స్వేచ్ఛా స్వతంత్రాలను కలిగించాడు అంటే, సమాజంలో వాడికి నచ్చినట్లుగా బతకడానికి, సమాజంలో వాడికి నచ్చినట్లుగా ఉండటానికి, సమాజంలో వాడికి నచ్చినటువంటి దుస్తులు వేసుకోవడానికి, వీటన్నిటికీ కారకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున అంబేద్కర్ అనగానే ఇప్పుడు కూడా భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ కలుపుకుని ఎక్కడైనా అరుదుగా ఎక్కడో ఒకటి రెండు మూడు స్థానాల్లో తప్ప, ఒక పల్లెలో తప్ప అంబేద్కర్ విగ్రహాలు మరొక పల్లెలో కానీ, మరొక వాడలో కానీ, మరొక బజారులో కానీ ఏదైనా ఇతర కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ప్రదేశాల్లో అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయా?
చెప్పండి. ఆ మాత్రం కూడా తెలియకుండా అన్నా మనం లేదు కదా. ఈ రోజున అంబేద్కర్ విగ్రహాలు కొన్ని పల్లెల్లో మాత్రమే ఉన్నాయి, కొన్ని పల్లెల్లో మాత్రమే ఉన్నాయి. వాస్తవంగా మాట్లాడితే ఈ దేశంలో ఏ ఇంటిలో అయినా, ఏ బజారులో అయినా, ఏ స్థలంలో అయినా, ఎక్కడైనా ఉండవలసినటువంటి, అంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మాత్రమే కాదు, ప్రపంచం మొత్తంలో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు ఒక్కటి మాత్రమే ముందడుగు వేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ సందర్భంలో కొన్ని జాతుల దగ్గర మాత్రమే అంబేద్కర్ యొక్క స్టాట్యూస్ మనకు కనపడతా ఉన్నాయి. ఈ రోజున మన ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే కార్యక్రమాల్లో చెబుతా ఉంటాం. అంబేద్కర్ యొక్క జీవిత చరిత్ర మనం చదవగలిగితే, అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రను మనం తెలుసుకోగలిగితే, ఈ రోజున మనం ఇక్కడ కూర్చున్నాము అని అంటే, ఈ రోజు మేము వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నాము అని అంటే, దీని వెనకాల ఎవరి శ్రమ ఉంది? మన తల్లిదండ్రుల శ్రమ ఉందా, లేకపోతే మన పిల్లల శ్రమ ఉందా, లేదా మన కులం శ్రమ ఉందా? ఎవరి శ్రమ ఉంది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడ శ్రమ మాత్రమే ఉంది. ఈ దేశంలో ఎన్నో రాత్రులు, ఎన్నో రోజులు తిండి లేనటువంటి రాత్రులు గడిపినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందునిమిత్తమై ఈ రోజున ప్రతిరోజు కావాల్సినప్పుడు మనం భోజనం చేస్తా ఉన్నాం. కట్టుకోవడానికి బట్టలు లేనటువంటి స్థితిని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజున భరించాడు కాబట్టి ఈ రోజున మనకు నచ్చినట్టు బట్టలు ఉదయం నుంచి సాయంత్రం లోపు ఎన్ని మారుస్తున్నామో మనకున్నటువంటి స్థితిని బట్టి మనకే తెలియదు. ఆ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి విలువ ఇవ్వలేదు కాబట్టి ఈ రోజున మనం మన కుటుంబాలతో విలువనిస్తూ మన కుటుంబాలతో సంతోషంగా బ్రతకడానికి అవకాశం కలుగుతా ఉంది. ఆ రోజున అంబేద్కర్ తన కొడుకని, తన భార్య అని, తన తల్లి అని, తన తండ్రిని ఆ రోజున ఎటువంటి ఆలోచన, ప్రేమ, మమకారాలు వాళ్ళ మీద చూపించలేదు కాబట్టి ఈ రోజు అటువంటి మమకారాలన్నిటికీ మనందరం దగ్గరగా ఉండామన్న విషయాన్ని తెలుసుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక సందర్భంలో మన కోసం, మన జాతుల కోసం ఇతర దేశాలు వెళ్ళి ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నప్పుడు ఆయనకు ఒక టెలిగ్రామ్ వస్తుంది. ఆ టెలిగ్రామ్ లో ఏముంటది? తన కొడుకు చనిపోయాడని ఉంటది. ఆ లెటర్ చదివిన తర్వాత టెలిగ్రామ్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమీ తెలియనట్టుగానే దాన్ని జేబులో పెట్టుకుని ఆ సమావేశం అయ్యేంత వరకు కూడా అక్కడే ఉంటారు. ఈ రోజున మన పక్క గ్రామం కావచ్చు, స్టేట్లు కావచ్చు, లేదనుకుంటే ఇంటర్నేషనల్ సర్వీస్ కావచ్చు, ఎక్కడైనా మన వాళ్ళు ఉన్నప్పుడు మనకు సంబంధించినటువంటి మన ఫ్యామిలీలో, మన కుటుంబాల్లో సంబంధించి ఏ వ్యక్తికైనా ఏదైనా జరిగింది అని అంటే అక్కడే ఉంటున్నామా, లేదు వస్తున్నామా? లేదు ఒక మనిషి చనిపోయాడు, ఒకటి రెండు మూడు నాలుగు రోజులైనా ఈ రోజు బాక్సులు పెట్టి ఉంచుతున్నాం వాళ్ళు వచ్చే వరకు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అవి ఇలాంటివి ఏవి చూడలేదు. ఆయన తన కొడుకు చనిపోతే అంత్యక్రియల్లో కూడా పాల్గొనే పరిస్థితి లేకుండా పోయింది. అలాంటి రోజులు ఆయన గడిపాడు కాబట్టి ఈ రోజున మనకు కావలసినట్టుగా మనం బతుకుతా ఉన్నాం. అయితే భారత రాజ్యాంగాన్ని నిర్మించడం తేలికైనటువంటి విషయమా? ప్రపంచంలో దాదాపు నూట తొంభై ఆరు దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నింటిలో కూడా బలమైన రాజ్యాంగంగా, గొప్ప రాజ్యాంగంగా, ప్రజాస్వామ్యం కలిగినటువంటి రాజ్యాంగంగా పేరుగాంచినటువంటి మహా గొప్ప రాజ్యాంగం ఈరోజు ఈ భారతదేశంలో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించినటువంటి రాజ్యాంగం. ఈ రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? దాదాపు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, ఇరవై ఐదు విభాగాలుగా పన్నెండు షెడ్యూల్గా నిర్మించడం జరిగింది. అంబేద్కర్ ఎంత మేధస్సు కలిగిన వాడు అనేది ఈ ఒక అంశంలో తెలుస్తుంది. ఏమిటి? ఆ రోజు రాజ్యాంగం రాసేటప్పుడు అంబేద్కర్ ఆ సంవత్సరానికి, తరువాత సంవత్సరానికి, మరొకటి సంవత్సరానికి చూడలేదైనా దాదాపు కొన్ని వందల వేల లక్షల సంవత్సరాల ముందు చూపుతో రాజ్యాంగాన్ని నిర్మించాడు. కాబట్టి ఏదైతే రాజ్యాంగంలో పొందపరిచినటువంటిని మార్చుకోకుండా ఉండాలో వాటిని నాన్ ఫ్లెక్సిబుల్ గా ఏదైతే ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ప్రయాణంలో, సమాజంలో జరుగుతున్నటువంటి అత్యాధునికమైనటువంటి పరిస్థితుల్లో, సమాజంలో జరుగుతున్నటువంటి రాజకీయ వ్యవస్థలో, ఆర్థిక వ్యవస్థలో, అధికార వ్యవస్థలో, ప్రజా వ్యవస్థలో, సహజ జీవనంలో ఎక్కడైతే మార్పులు జరుగుతూ ఉన్నాయో ఆ మార్పులకు సంబంధించి ఆర్టికల్స్ ను మార్చుకోవడానికి ఫ్లెక్సిబుల్స్ ఆర్టికల్స్ రెండు రెండు రకాలుగా రాయడం జరిగింది. ఈ రోజున అలా అంబేద్కర్ గారు ఫ్లెక్సిబుల్స్ రాజ్యాంగాలు రాయబట్టి మూడు వందల తొంభై ఐదు ఉండేటటువంటి ఆర్టికల్స్ నాలుగు వందల నలభై ఎనిమిదిగా అయినాయి. అంటే దాదాపు రాజ్యాంగాన్ని ఎన్నిసార్లు సవరించారు? యాభై మూడు యాభై మూడు సార్లు సవరించారు. ఈ మాట ఎందుకు చెప్పాను అని అంటే, ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కులం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అతి పెద్ద కులమైనటువంటి మాల కులం, ఈ రాష్ట్రంలో దేశంలోని పెద్ద కులంగా ఉన్నటువంటి ఈ మాల కులం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వమే కావచ్చు, ఈ ప్రభుత్వమే కావచ్చు, రేపు ఎవరైనా రావచ్చు, మొట్టమొదటగా మాలల మీద వాళ్ళ యొక్క దాడిని చూపిస్తా ఉన్నారు. ఎందుకు చూపిస్తా ఉన్నారు? మాలల మీద దాడిని చూపిస్తా ఉన్నారు. మాలల మీద దాడి చేయడానికి గల కారణాలు ఏంటి? మాలల్ని ఎందుకు అనగదొక్కాలనుకుంటున్నారు? మనం వెళ్తా ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఒకడు బలవంతుడు, ఒకడు బలహీనుడు. మనం గెలుపొందాము అనేది రావాలి అని అంటే మనం ఇద్దరిలో ఎవరిని ఢీ కొట్టాలి? బలవంతుడిని ఢీ కొట్టాలి. బలహీనుడిని ఢీ కొడితే మనకేమవుతుంది? అదేం చేయలేడు, అదే మన దగ్గరికి వెళ్ళింది. బలవంతుడిని ఢీ కొట్టాలి, అప్పుడు మన బలం ఏంటో మన సత్తా ఏంటో తెలుస్తుంది. అలాగే ఇప్పుడున్నటువంటి రాజకీయ వ్యవస్థ ఈ కులం మీద పడటానికి గల కారణం ఏంటంటే, ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నా, ఈ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఇందాక మనం చెప్పుకున్నటువంటి అధికార వర్గం ఏదైతే ఉందో, రాజకీయ వర్గం ఏదైతే ఉందో, సామాజిక వర్గం ఏదైతే ఉందో, వివిధ వర్గాల్లో శ్రామికులుగా, కార్మికులుగా పనిచేస్తున్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా తెలివిగలైనటువంటి వ్యక్తులు. తెలివిగల కులం ఏదైనా ఉంది అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసత్వంలో మాల కులం అన్నది నిజం, పచ్చి నిజం. అందుకని మాలలు ఏ పార్టీనైతే గెలిపించాలనుకుంటారో, మాలలు ఎటువైపు అయితే తూగుతారో ఆ పార్టీ గెలుస్తుంది అని.